హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మనం ఇంతకు ముందు వచ్చాం కదా, చెరువు పక్కనే వర్క్ అయితే చేసాము మంచిగా సీసీ రోడ్ గురించి. దానికైతే ఇప్పుడు వాల్ అయితే కట్టారండి. ఆ వాల్కి మనకి మట్టి తోయడానికి మనకైతే ఈరోజు అయితే పిలిచారు. ఇంకా ఇక్కడ వర్క్ ఉంది. మొన్న మనం లెవెల్ చేసి వెళ్ళిపోయాం కదా. ఈ రోజు ఏమో వచ్చేసి వీళ్ళైతే వాళ్ళు సైడ్ వాళ్ళు కూడాను ఒకరోజు వచ్చి నేను తీసానండి. అదైతే వీడియో తీయలేదు, నాకు కొంచెం బిజీగా ఉండేది ఆ రోజు అయితే వీడియో తీయలేదు. ఆ వాల్ అయితే నేనే ట్రంచ్ అయితే తవ్వడం అయితే జరిగింది. ఈ రోజు ఏమో వచ్చేసి వాళ్ళు వాల్ అయితే కట్టేశారు. దానికి బ్యాక్ ఫిల్లింగ్ అయితే చేయడానికి అయితే మనకైతే ఈరోజు పిలిచారు. మనమైతే నెల్లిపర్తి నుంచి సేపనపేట అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ చాలా ఎక్కువ పెక్క అయితే వేశారు, అలాగే ఇసుక కూడా వేసారండి. అగోండి, ఇది ఇసుక, ఇది పెక్క. మీకైతే వాల్ చూపిస్తాను, దానికి ఏదైతే బ్యాక్ ఫిల్లింగ్ చేయాలో చూపిస్తాను. ఇగోండి, ఇదంతా పెక్క, ఇదంతా ఇసుక. ఇగోండి చెరువు, అందమైన చెరువు అండి. చాలా చాలా అందమైన చెరువు, చాలా నీట్గా ఉంటుంది చెరువు అయితే, చాలా మంచిగా ఉంటుంది. నాసు పట్టేసి ఎంత బాగుంటుందో. ఇదంతా పచ్చని పొలాలు, ఇవంతా మినువులు అయితే తీస్తున్నారు. ఇక్కడ అయితే ఆవులు మేస్తున్నాయి. ఇగోండి ఇది, ఇగోండి మనం ఇప్పుడు బ్యాక్ ఫిల్లింగ్ చేసింది అయితే ఇది. ఇగో చూడండి, నీ కింద వాటర్ కూడా ఉంది. మనం ఇది అన్నది ఈ గ్యాప్ అన్నది ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గోడకున్న ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఇప్పుడు ఫిలప్ చేస్తే ఇప్పుడు లేబర్ వస్తారు. లేబర్ మళ్ళీ సీటు కట్టి మళ్ళీ ఇంకా కాంక్రీట్ దాంట్లోన గంపలతో వేయాలి కదా, దాంట్లో మనం గంపలతో వేయాలి కాబట్టి ఇది ఫిలప్ చేస్తే అక్కడ వేసుకుంటారండి. ఇగో మన వాళ్ళు అయితే పని చేస్తారు. అన్నా గురు, ఈరోజు వస్తారా? లేబర్ వస్తారా? వస్తారా? అప్పుడు అక్కడ పని అవుతుంది కదా, సిమెంట్ పని అయితే అవుద్ది కదా. ఇంకేటైతే బాగున్నారు కదా, సూపర్ దొలగొడేస్తారు మొత్తానికి.
బాగుంది.
ఇదిగోండి, ఇదంతా సెంటరింగ్ కోసమే ఇదంతాను. ఇది అక్కడ మొత్తం ఈ వాల్ అయితే మొత్తం కట్టారు. అగోండి, అక్కడ దూరంలో మిల్లర్ అయితే ఉంది. ఇదంతా నేను ఇప్పుడు బ్యాక్ ఫిల్లింగ్ చేయాలి. ఇది మొత్తం ఈ గ్యాపు లేబర్ వెళ్ళడానికి ఈ గ్యాప్ అయితే నేనైతే ఫీల్ చేయాలి. నాకు అందుకోసం పిలిచారు. మన మిషన్తోనైతే ఫీల్ చేస్తాను. ఇంకా అక్కడ వరకు ఈరోజు లేబర్ వచ్చి ఇగోండి ఉన్నది వర్క్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ వరకు చేశారు. ఇది కొంచెం ఉంది, అక్కడ వరకు అదైతే అయిపోయింది. ఈ రోజంతా నాకు ఇక్కడైతే పని ఉంటుందండి మ్యాక్సిమము. ఇదిగోండి కాంక్రీట్ మిల్లరు.
ఇప్పుడు మనం వెళ్ళి స్టార్ట్ చేసేస్తాము. చూడండి ఇక్కడ అసలు యాక్చువల్లీ దేనికంటే మీరు వింటే షాక్ అవుతారేమో, ఇది శ్మశానాలకి రోడ్డు అండి. ఇది స్వర్గధామం రోడ్డు. అసలు మనం ఎగ్జాక్ట్లీ ఆ మిషన్ ఉన్న దగ్గరే శ్మశానం, అక్కడే దానికోసమే ఇది రోడ్డు. ఇక్కడ నుంచి ఎండ్ అనమాట, ఇంకెక్కడ నుంచి మరి రోడ్డు లేదు. ఎందుకంటే చుట్టూ రింగు కాబట్టి ఉండేలాగా ఈ చెరువు మొత్తం రింగు, మరి ఇంక దానికి ఇంకేం లేదు. ఇంకోటి వెళ్ళడానికి వెళ్తే పొలాలకి వెళ్ళే తోవ ఉంది అంతేగాని పొలాల్లో సీసీ రోడ్డు వేయరు కదా. ఇదే ఎగ్జాక్ట్లీ ఇక మన మిషన్ ఉన్న దగ్గర ఇదే స్వర్గధామం అనమాట. తర్వాత ఇక్కడ కడతారనమాట. ఇగో ఇది ఈ చెట్టు దగ్గర ఇగో ఇది స్వర్గధామం, ఇదైతే కడతారు. ఫస్ట్ నేను తీసేటప్పుడు అయితే మీకు చూపించలేదు కానీ అన్నీ ఉండేవండి, మంచాలు అవి ఇవి ఉండేవి, అవన్నీ తీసాను. అంటే అవన్నీ మా పని చేసే పని కదా, మనమైతే చెయ్యటం మిషన్తో తీస్తాం కదా, అవన్నీ చేయకపోతే నీట్గా అవ్వదు. సో ఇప్పుడు మనమైతే మిషన్ అయితే స్టార్ట్ చేసేస్తాము. గురువు లేకండి, కొంచెం లేగు. తీ గంప, తీ గంప. కాంట్రాక్ట్ అయితే ఇంకా రాలేదు. నాకైతే పైన అప్ చెప్పాడు, చెయ్యి తమ్ముడు నీకు తెలియదేట అని చెప్పేసి. ఎందుకంటే ఈ ఏరియాలో నేను 10 సంవత్సరాలు మేస్త్రాను కాబట్టి నా మీద అంత నమ్మకం, వర్క్ పర్ఫెక్ట్ చేస్తాడని చెప్పేసి. జోగిప్రసాద్ అన్న ఎంతవరకు ఎంతకు వస్తాడు? వచ్చేస్తాడా? టిఫిన్ చేయడానికి వెళ్ళాడేమో. సరే సరే, ఉండి పనిలే, పెక్క అందులో పడిపోద్ది. గంప 2 గంటలకి పోను పోనీ ఎత్తిలే, ఎత్తిలే గబిన్ ఎత్తి ఎత్తి గబిన్ ఎత్తి. అలాగైతే ఇది కూడా ఎత్తాలి. గురు, ఇది కూడా ఎత్తాలి. అలాంటప్పుడు ఇది కూడా తర్వాత మీరు ఎత్తాలి. ఇగో ఇక్కడ ఉంది కదా పిక్క, తర్వాత ఎత్తాలి. ప్రస్తుతానికి అది ఫిలప్ చేస్తాను, తర్వాత లెక్క చూసుకుందాం. మీరు లేకండి ఇంకా అక్కడ నుంచి. ఇగోండి ఈ లెక్కల్లో మనం తీసేసి, ఇగోండి ఇలాగా మొత్తం మట్టి తీసేసి, ఇగో ఈ ఇలాగా మనం మట్టి అయితే ఫిలప్ చేయాలండి. ఆ లెక్కల్లో ఫిలప్ చేసుకొని మొత్తం ఈ ట్రెంచ్ మొత్తం ఇగోండి ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. ఇదంతా నింపాలండి మొత్తం, అక్కడికి వెళ్ళినంత వరకు అయితే నింపాలి. తర్వాత నీట్ చేసి మళ్ళీ ఇంక ఇది అయితే లెవెల్ చేయాలి. ఇదంతా నీట్గా లెవెల్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ లేబర్ వచ్చి మళ్ళీ ఇంకా దీనికి కాంక్రీట్ హైట్లోన ఫిలప్ చేస్తారు కాబట్టి మనం అయితే ఇవంతా ఈ రోజు అయితే ఇవంతా పని చేయాలి.
మొత్తం లెవెల్ చేసిన తర్వాత ఇగో సగం చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అందరూ వర్కర్లు వచ్చారు, సీడ్ సెంటర్ వాళ్ళు వచ్చారు, మేస్త్రులు వచ్చారు, అందరూ వచ్చారు. పని అయితే మోపైంది. అగో అందరూ వచ్చారు. ఇప్పుడు కాంక్రీట్ అయితే వేస్తారు. వాళ్ళైతే జస్ట్ ఇప్పుడే వచ్చారు. ఇగో కాంక్రీట్ మిల్లర్ చుట్టూ అయితే తిరుగుతున్నారు వర్క్ చేయడానికి. ఇగో మన వర్క్ అయితే నీట్గా అయితే వస్తుంది. ఇగోండి, ఇగోండి ఇలాగా మనం కట్ చేసుకొని నీట్గా అయితే ఇగో ఇలాగ వేయడం అయితే జరుగుతుంది. అక్కడ మనం సీడ్ సెంటర్ దగ్గర అయితే మనం చేసాం వర్క్. అగో అక్కడ అలాగా చూడండి, అలాగా సపోర్ట్గా అలా నీట్గా అయితే పడుతుంది. ఏ దిగిపోద్ది?
అరే మీదకి వెళ్ళిపోతుంది.
ఏటి రాదు, సీడ్ సెంటర్ కరెక్ట్గా వస్తుంది.
అది మళ్ళీ వేగేయడం చేయడం.
ఏటి లేదన్నా, ఇంత పారతం తీసి సరిపోద్ది. ప్రసాద్ అన్న బాగుంటుందన్నా, పని చేస్తే ఏం బాగుంటుంది చెప్పు. ఉండమ్మా, ప్రెసిడెంట్ వచ్చాడు, ఏడు ప్లానింగ్ ఎత్తాడు? వీడియో లేకపోతే ఎలాగన్నా ప్రెసిడెంట్ అన్నా? ఏడన్నా లైక్ నువ్వే చేయట్లేదు ప్రెసిడెంట్, నువ్వు ఖాళీగా ఉంటావు కలిపి చేయకపోతే ఏటవుతే. చాలా ఫ్రెండ్లీగా ఉంటాడండి ప్రెసిడెంట్ అతను. ఇగో ఇతను చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు నాతో, ఫ్రెండ్ కూడా గొప్ప సరదాగా ఉంటాడు అతను. ఇగోండి వర్క్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది, అందరూ వచ్చేసారు. మన వాళ్ళంతా అయితే చూడండి పక్కనే మంచి జొన్న చేను. ఆ బిట్ అయితే చేసినాక నాకైతే ముందుకెళ్ళడానికి ఉంటుంది. నేనైతే ఇక అదంతా చేసుకొని వచ్చేసాను. ఇగోండి వర్క్ అయితే మొత్తం చేశాను. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో మొత్తం. ఇగో మొత్తం అక్కడ నుంచి అదంతా చేసుకొని వచ్చేసాను అలా నీట్గా. పచ్చని వాతావరణం, అందరూ మినువు చేను తీస్తున్నారండి అందరూ. ఇప్పుడు మినువులు అయితే పండాయి చూడండి చేలల్లో. ఆవులు పాడి పంట అంటారు కదా, అలాగే మొత్తం మినువులు అయితే తీస్తున్నారు అందరూ. గొండి ఇక్కడ పక్కనే జొన్న చేను, మంచి చేను. అయ్యా దెబ్బ పెడతాను అయ్యా, నేను తొక్కేస్తాను పర్వాలేదు. తొక్కుతాను కదా, నా పని తెలియదేటి నీకు? తొక్కించేస్తాను, నీటి చేస్తానులే. మీరు ఆ బిట్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. అయ్యా ఇప్పుడు ఆ బిట్ అయిపోయిన తర్వాత ఎటు వెళ్తారు?
ఆ చివరి కొద్దిగా ఉంది కదా, అది వేస్తాం.
ఉంది ఏంటి అది? అది వేసిన తర్వాత మళ్ళీ ఇటు వస్తారు కదా.
ఇటు.
మరి సీడ్ సెంటర్ లేట్ ఇంకా రాలేదు.
వచ్చినారండి చేస్తాం.
ఆహా సరే సరే సరేలే, ఓకే ఓకే.
స్త్రీలు, మగవాళ్ళు అందరూ కూడా చాలా నీట్గా అయితే పనిచేస్తున్నారండి ఇక్కడ. మరి కాంక్రీట్ పని అంటే చాలా శక్తితో కూడుకున్నటువంటిది, ఎక్కువ జనాలు అయితే కావాలి కదా, అందుకని చెప్పేసి. లేదు కానీ ఏటి ఇలా సరిపోద్ది అలాగా? గుడ్డా? సరే, సరే, ఓకే, ఓకే. అటు బుసిలేస్తుంది. అర్రే, ఇది కాదు, ఇదెందుకు పైప్ ఎందుకు లాగుతున్నారు ఇటు? స్వామి, అట్లాగు. పైప్ ఎందుకు ఇటు లాగుతున్నారు గురు? చూడమ్మా, ఆ కింద సీట్ లాగి లైట్గా. Okay, okay, okay. ఈలోపు సీట్ లాగి గురు, నువ్వు సీట్ లాగు. ఇటు జాకి పెడతా ఉంటే మొత్తం బుసిలేస్తుంది చూడు, మొత్తం అసలు జాకి పెట్టడానికి అసలు జాగా లేదు, మొత్తం పడిపోతుంది, మళ్ళీ బండి పడిపోద్ది. చాలా డేంజర్ ఇది. ఇంజిన్ అయినంత వరకు ఉంటాలే, ఉంటా, ఉంటా. ఇంజిన్ అయినంత వరకు ఉంటాలే. గురు వేస్తారా మీరు? సరిపోదమ్మా, సరిపోదులే. నేనేను ఈలోపు జాకి అయినలే. అయితే భోజనానికి అయితే ఆపేస్తామండి, భోజనంకి అయితే ఆపేస్తాము. లో సరిపోద్ది. రోడ్డు సరిపోద్ది అయ్యా. ఇగో ఇలా మనం చేసాము. ఇగో ఇలా నీట్గా అయితే చేసాము. ఈ స్టెప్ ఏమో వచ్చేసి ఇలా ఉంచాము. ఇక్కడ ఏమో వచ్చేసి ఇగో కాంక్రీట్ కోసం ఇగో ఇదంతాను నీట్గా అయితే చేసాము. ఇక్కడ సీట్లు అయితే తీసుకొచ్చారు, ఇదంతా వేస్తున్నారు. అలాగే అక్కడ వర్కర్స్ కూడా అలా పనిచేస్తున్నారు. ఇప్పుడు లంచ్ టైం కదా, అందరూ తింటున్నారు. మనం కూడా వెళ్ళిపోతాం, కాంట్రాక్ట్ ఇంటికే వెళ్ళిపోతాం డైరెక్ట్. మనకి పార్సల్ అయితే రాలేదు.
పార్సల్ రాలేదు.
<laughs> ఇగోండి, ఇదంతా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇగో ఇక్కడ కాంక్రీట్ చేశారు, మీకు ముందు చూపించాను కదా. ఇక్కడైతే మిల్లర్ పెట్టారు, ఇది అయిపోయింది. నెక్స్ట్ టైం వచ్చేసి అగో ఇది సీడ్ సెంటర్ చేస్తున్నారు, ఇక్కడ అవుద్ది. ఇగోండి, ఇలా సీడ్ సెంటర్ అగో అక్కడ నుంచి వస్తుంది. అది ఫైనల్ కాంక్రీట్ అయితే వేసుకొని వస్తున్నారు. ఇంగో ఇదంతాను ఇదే ఫైనల్. దీని పొడవు అయితే మనం చెయ్యాలి. ఇప్పుడైతే మొత్తం అయితే ఇక ఇక్కడ మిల్లర్ పెట్టారు, మిల్లర్ పెట్టి అయితే ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడైతే లంచ్ టైము, లంచ్ టైం అందరూ తింటున్నారు. ఏమ్మా, తింటున్నారా? స్వాతి ఏం రావట్లేదు? బట్టీ పని చేస్తుంది కదా అమ్మాయి, సనపల రామ్ బట్టి. నీ బట్టీలు బాగా వేస్తానమ్మా
అవును, నేను. అన్ని పీది.
అన్ని మా ఊర్లో పని కదా, మా ఊర్లో బట్టి ఇప్పుడు ఆ బండి మాదే, చల్లనాడికి వెళ్ళట్లేదు కదా ఇప్పుడు, పాత వానరికి వెళ్ళట్లే.
మరి ఏమో ఏం రావట్లేదు ఇప్పుడు నువ్వు బయట చేస్తావా?
10 సంవత్సరాలు చేశానమ్మా, మొన్న మొన్న మానేశాను. ఈ అయ్యకి తెలుసు, ఏమయ్యా ఈ అయ్యకి తెలుసు.
నేను తాగిచ్చి పడిపోతుంది. స్వాతి ఏటో మరి రావడం లేదు.
మేము
మొక్కలు తీస్తాను రమ్మా.
అదేలే మొక్కల చేత అలికిరి ఉంటుంది కదా.
వాళ్ళ అన్నయ్యలు ఎలా 15 ఎకరాలు 20 ఎకరాలు చేస్తాడు అలా అన్నాను. ఓగాను అలా అన్న.
తెలీదు తెలీదు. కాకపోతే ఆమెకు ఒక పాప కదా, మా పాపతో నెట్టే.
ఒక పాప అలా ఆయన వదిలాను, అలా ఆయన వదిలాను.
అవునులే, కానీ వాళ్ళ పాపకి ఎన్ని సంవత్సరాలు మెచ్యూర్ అయిపోయింది కదా, వాళ్ళ పాప అయిపోయింది కదా, వాళ్ళ పాప అవ్వలేదు ఇంకా, స్వాతి వాళ్ళ పాప.
మిచ్చ రాలేదమ్మ ఇంకా. వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళ పాప అయ్యింది. ఎవరు పాప? స్వాతి వాళ్ళ పాప ఇంకా అవలే, చిన్న పాప ఇంకా.
చాలన్నా పర్లేలే, చారు తెచ్చి. ఇగోండి ఇప్పుడైతే 4 అయిపోయిందండి. ఇగో ఈ ట్రెంచ్ తవ్వుతున్నాను. ఇక్కడ కూడా దానిలాగే వాల్స్ వస్తాయంట. ఇగోండి ఇదంతాను. ఇగోండి అక్కడ నుంచి ఇక్కడ వరకు, అగో బైక్ నుంచి ఇక్కడ వరకు అయితే ట్రెంచ్ అయితే తవ్వాను. మరి అటు కూడా తవ్వాలంట. మరి ఈరోజు అవుద్దో రేపు అవుద్దో తెలియదు. ట్రెంచ్ అయితే లెక్క మీద తవ్వాలండి, ఎందుకంటే దీంట్లో కాంక్రీట్ ఫిలప్ చేస్తారు కాబట్టి. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, అలాగా అలా నీట్గా తవ్వాలండి, లేకపోతే కాంక్రీట్ వేస్ట్ అయిపోద్ది. ఇదైతే తవ్వుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇగోండి మన మిషన్ అయితే ఇక్కడ ఉంది, దిగి మీకైతే చూపిస్తున్నాను ట్రెంచ్ని. ఏడే తదా వీడియో తీయాలి కదా, మనది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మన వర్క్ చూపిస్తుంటాం మరి ఇంకేటి. ఇగో ఇటు నుంచి అయితే మనం స్టార్ట్ చేసాము. ఇక ఇక్కడ నుంచి ఇటు స్టార్ట్ చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ బాగా వెడల్పు అయిపోయింది. ఇంజనీర్ వచ్చేసి చాలా వెడల్పు అయిపోయింది, ఇక్కడ వద్దని అని చెప్పారు. అందుకనే ఇక సన్నంగా అయితే అటైతే కొట్టాము. ఇగో ఇలాగైతే రావాలి. ఇచ్చి కొబ్బరి చెట్లు పక్కన వెళ్ళి అయితే మనదైతే మిషన్ ఇగో ఇలాగా అడ్డంగా పెట్టి ఇక తీస్తున్నాను. పక్కనే జొన్న చేను చూడండి ఎంత బాగున్నది అసలు. సాయంకాలం సమయం మంచిగా పశువులు. అది దూరంగా కనిపించింది మా పంచాయతీ అండి, దాన్నే సిరిసింపేట అంటారు. ఇక్కడ సేపనడిపేట ఉంది కానీ ఇగో ఈ ఇప్పుడు మనం భోజనం చేసాం కదా, అది సేపనడిపేట. కానీ ఇది మొత్తం పచ్చని తోటలే మరి కనిపించవు. ఈ పక్కన ఇది నువ్వు చేనండి, ఇది చిన్న నువ్వు చేని, ఇంకా మళ్ళీ ఇంకా స్టార్ట్ చేశారు. అది చెరుకులు. ఇటు చాలా పచ్చదనంగా ఉంటుందండి, కొబ్బరి చెట్లతోటి ఆహ్లాదంగా చాలా పచ్చదనంగా ఉంటుంది. ఎందుకంటే ఏటి ఒడ్డు కాబట్టి మనమైతే కాంట్రాక్ట్ చూస్తారు కాబట్టి మనమైతే బండి ఎక్కి పని చేయాలి. ఇది యాక్సిలేటర్ అనేది ఇప్పుడు ఇది ఇలాగంటే తక్కువ అయిపోద్ది. మరి దీన్ని ఇలా లాగామంటే చూడండి మీకు రేజ్ వినిపిస్తుంది కదా. ఇదేమొచ్చేసి హార్ను, ఇవి లైట్లు, ఇదేమో బూమ్ది ఆప్షను. తాగడానికి నాకు మంచినీళ్ళు కాంట్రాక్ట్ తెచ్చిచ్చాడు. ఇప్పుడు టీలు అయితే తాగేసాము, ఇంకా వర్క్ అయితే చేస్తానండి. ఇంకా వీడియో తీసిన వాళ్ళు అయితే ఎవరు లేరు, నేనైతే వర్క్ సరిగ్గా చూపించలేకపోతున్నాను, దయచేసి ఏమనుకోకండి. చీకటి అయిపోయిందండి బాగా, ఒక 4:30 5 అయిపోతుంది ఇప్పుడు. 4:30 5:30 అయిపోతుంది కదరా. ఇగో ఒక కుర్రోడు ఇక్కడికి వచ్చాడు, బాబాయ్ నేను బండి ఎక్కుతానని. ఆడితోనైతే వీడియో అయితే తీయిస్తున్నాను, ఎందుకంటే వీడియోలో మొత్తం నేనైతే కనిపించలేదు కాబట్టి. ఇగో చూడండి, ఇగో ట్రెంచ్ తీస్తున్నాను, ట్రెంచ్ చూపించినానా. ఇక్కడికైతే ట్రాక్టర్ అయితే వచ్చింది, ట్రాక్టర్కి అయితే వేస్తాను. ట్రాక్టర్ చూపించు. ట్రాక్టర్ అయితే వచ్చింది, ట్రాక్టర్కి అయితే వేస్తున్నాము ట్రెంచ్ తీసి. ఇటు చూపించు, అది చూపించు, అది అది. ఎందుకంటే ఆ ట్రెంచ్లో మట్టి వచ్చేసి ట్రాక్టర్ లేనప్పుడు పక్క వేస్తున్నాను, లేదంటే ట్రాక్టర్ వచ్చినాక ఏమొచ్చేసి ట్రాక్టర్కి వేస్తున్నానండి.
చేస్తాను.
ఇదిగోండి, బాగా చీకటి అయిపోయింది, లైట్లు కూడా వేసాను. ఇప్పుడైతే పావు తక్కువ 8 అయిపోతుందండి. ఇదిగోండి, మంచి ట్రెంచ్ అయితే తవ్వాను, అయిపోయింది పని అయితే అయిపోయింది. అగో అతనే కాంట్రాక్టు. అన్నా బండి తీసేయి, ఆపేస్తానా? ఆపేస్తాను, అక్కడ తెచ్చేస్తానులే బండి, అక్కడికే మన ఇంటి దగ్గరికి పదా. ఇదే లాస్ట్ బండి అండి. ఇగో ఈ టైం అయితే అయిపోయింది. ఇగోండి లైట్లు అయితే నేను వేసాను, గ్లాసులకి వెళ్ళి కనిపించట్లేదు. ఇప్పుడైతే ఇంకా పని అయితే అయిపోయింది మాది బిల్కుల్. ఇంకా బకెట్ మడతెట్టేస్తాం. ఒంటి చేయితోనైతే నాకు ఆపరేటింగ్ చేసి కెమెరా పట్టాలంటే నాతో అవ్వదండి, కానీ కష్టపడుకొని చేస్తూనే ఉంటాను. మరి ఏం చెయ్యాలి, తప్పదు కదా మరి. ఇదిగోండి ఇది ఫ్రంట్. చూడండి పక్కన పెద్ద చెట్టు ఉంది, దానికి కానీ తగిలిందంటే ఇంకేమైనా ఉందా? ఇదంతా ట్రెంచే కదా మీరు చూస్తున్నారు. ఇదిగోండి ఇదంతా ట్రెంచే. ఆ పక్కలెళ్ళి కొంచెం కానీ మన ఈ చీకట్లో కొంచెం కానీ మనం అటు వెళ్ళామంటే బండి మొత్తం తిరగబడిపోద్దండి, చాలా డేంజర్. చూడండి దీన్ని దాన్ని అయితే కలిపేశాను మొత్తం. అగో అటు ఆ మొత్తం నాలీలో అది. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి అగోండి. అయ్యా లేగు లేగు, వెనక లేగు, ఓ అయ్యా వెనక లేగు, ఇటు వినిపించదేట అతనికి. లేగయ్యా బండి అటే వస్తుంది, లేగయ్యా లేగు నువ్వు. అయ్యా చెప్పు వెనకే. ఏం మనిషి ఉన్నాడు అయ్యా. ఇదండి మొత్తం ట్రెంచ్ అయితే తీసేయడం అయిపోయింది, వెళ్ళిపోతున్నాను ఇంకా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా పని ఎలా ఉందో, బాగుందా లేదా అన్నదైతే కామెంట్ అయితే చేయండి దయచేసి. మరి నేను ఈ పక్కూరు నుంచి, అంటే పక్కూరు అంటే పక్కూరు కాదు, 4 ఊళ్ళు దాటినైతే నేనైతే వచ్చాను. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళేసరికి ఇంచుమించు లీస్ట్గా 9:30 అయితే అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.